ఆ కింద కేర్ కేర్ అని ఏడుస్తూ ఆ అమ్మ ఆ విష్ణు చిత్తుల వారిని చూస్తూని ఒక తన్మయత్వం చేత, మనం పిల్లల్ని చూడండి ఆడిపిస్తుంటే నాన్న ఎత్తుకోండి అని ఒక చేతులు చాపితే మనకు ఒక తన్మయత్వం కలుగుతుంది కదా, ఆ విధంగా ఆ అమ్మవారు చేస్తుందట. చేసేసరికి అయ్యో ఈ పాపను ఎవరు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళారని చెప్పి ఆ పాపను ఎత్తుకొని ఎత్తుకున్నాక విష్ణు చిత్తుల వారు భుజం పైన వేసుకుంటే అమ్మాయి కేరింతలు కొట్టిందట. కేరింతలు కొట్టేసరికి ఎంతో తండ్రి ఉత్సాహం కలిగిందట ఆయనకు. ఒక పుత్రికను పొందినటువంటి తండ్రికి ఎటువంటి సంతోషం కలుగుతుందో అంతకు రెట్టింపైనటువంటి సంతోషం విష్ణు చిత్తుల వారికి కలిగిందట. ఆ కలిగిన ఆనందం చేత మొత్తం తులసి వనంతా వెతికాడట, ఎవరు కనిపించలేదు. సరే, ఆ అమ్మ అదృష్టం చేత నాకు లభించినటువంటి ఒక సౌభాగ్యంగా నేను భావన చేస్తున్నాను అని చెప్పి పూల మాలికలు అల్లేటువంటి ఆ వృత్తి పొందాడు కాబట్టి ఆ అమ్మాయికి కోదై అని పేరు పెట్టాడు. తమిళంలో కోదై అంటే మాలిక అని అర్థం. అది రాను రాను కోదై కాస్త గోదావరి మారింది. అలా ఆ అమ్మాయిని అల్లారుగా ముద్దుగా పెంచుకొని తాను చేస్తున్న వృత్తిలో ఆ అమ్మాయికి నేర్పించే విధానాన్ని చేస్తూ రామాయణ, మహాభారత, భాగవత, కృష్ణ తత్వాన్ని అంతా కూడా బోధించాడట విష్ణు చిత్తుల వారు. అలా బోధించేసరికి ఆమెకు ఒక మనసులో ఒక కోరిక కలిగిందట. కృష్ణుడు అంటే చాలా ఇష్టమట అమ్మవారికి. ఆ కృష్ణుని లాగానే ఉండాలి. వటపత్ర సాయికే కదా విష్ణు చిత్తుల వారు కైంకర్యం చేసేది. అలా రోజు కైంకర్యానికి వాడినటువంటి పుష్పాలన్నీ కూడా ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తిని మనం అనుకరణించాలంటే ఆయనలాగా మనం చేసుకుంటేనే చేయగలుగుతాం. ఉదాహరణ, ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకోండి, ఒక వ్యక్తి గొంతును చేయాలంటే ఆ వ్యక్తిలాగా హావభావాలు చేయాలి. చేస్తేనే ఆ యొక్క పలికేటువంటి మాటలన్నీ కూడా పైకి వస్తాయి. అలాగే ఆ అమ్మవారు కూడా కృష్ణుణ్ణి పొందాలి అని ఒక ఆకాంక్ష చేత కృష్ణునిలాగా మారిపోయిందట. ఎందుకు కృష్ణుడు ఎలా ఉంటాడో ఎలా తెలిసింది? విష్ణు చిత్తుల వారు చెప్పేటువంటి భాగవత కథలన్నీ విని గోపికలతోని కృష్ణుడు ఎలా ఉంటాడో అని తెలుసుకుంది ఆ తల్లి. తెలుసుకున్న తర్వాత కృష్ణునిలాగా మారాలంటే కృష్ణునిలాగా అలంకరణ చేసుకోవాలని భావన చేత పుష్ప కైంకర్యానికి చేపట్టినటువంటి పుష్పమాలికలన్నీ కూడా తాను ధరించి మొదలు ఆ పుష్పానికి ఏ పుష్పమాలికలు ఏర్పాటు చేసినటువంటి బుట్టలోంచి తీసుకొని తాను ధరించి వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి బావిలోకి వెళ్ళి తొంగి చూసుకునేదట రోజు ఆ తల్లి.
అలా చూస్తూ అనుకరించి మళ్ళీ తండ్రి వచ్చే సమయానికి యథావిధిగా ఎలా పుష్పాలు ఉన్నా అలా పెట్టేదట. పెట్టిన తర్వాత అలా రోజు కొన్ని నెలల పాటు గడిచిపోయి ఒకసారి విష్ణు చిత్తుల వారు అలా పుష్పాలను తీసుకొని వెళ్ళి ఆ పుష్పాలు తీసుకొని వెళ్ళి లోపల ఉన్నటువంటి అర్చక స్వామికి ఇచ్చి ఆ స్వామికి అలంకారం చెయ్యండి అనగానే అందులో ఇంత పొడుగు వెంట్రుక కనబడిందటండి. కేశం కనబడగానే ఆశ్చర్యపోయాడట విష్ణు చిత్తుల వారు. అయ్యో ఎంత పొరపాటు చేశానే, ఉచ్ఛిష్టం కలిగినటువంటి పదార్థాన్ని స్వామికి ఎలా వేస్తారు, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వెళ్ళాలంటే కష్టం అవుతుంది కదా అని బాధతో ఉన్నాడట. అసలు ఇందులోకి వెంట్రుక ఎలా వచ్చింది అని ఆలోచించాడట. ఒకరోజు ఇలాగే తెల్లవారి మళ్ళీ సిద్ధం చేశాడట. వెళ్తున్నానని చెప్పి ఆ రోజు తొందరగా పని ముగించుకొని ఇంటికి వచ్చేసరికి ఆ తల్లి అలంకారం చేసుకొని కనబడిందట. కనబడేసరికి ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చిందండి. ఎందుకంటే ఉచ్ఛిష్టం ఎంగిలి చేసిన పదార్థాన్ని స్వామి కైంకర్యం చేస్తానని ఇన్ని రోజులు చేశానని బాగా బాధపడిపోయాడు. బాధపడిపోయి ఆ గోదా అమ్మవారిని ఎక్కడ లేని కోపంతో నేను నాలుగు తిట్లు తిట్టాడు. తిట్టేసరికి ఆ అమ్మ కూడా పాపం అలిసిపోయి ఏడ్చి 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 అలా పడుకుందట. ఈ విష్ణు చిత్తుల వారు కూడా అయ్యో ఎంత పాపం చేశాను, పెరమాళ్ళ కైంకర్యానికి చేయవలసినటువంటి పుష్పమాలికను ఎంగిలి చేశానే, ఎంగిలి పదార్థాలైనటువంటి వాడిని స్వామికి సమర్పించాలని చెప్పి ఎన్ని రోజులు ఇంత చేసి ఇంత పాపాన్ని మూటగట్టుకున్నా అని చెప్పి బాధపడుతూ బాధపడుతూ ఆయన కూడా చూడండి ఎక్కువగా ఏడ్చాడనుకోండి ఏమవుతుంది, స్పృహ తప్పి పడిపోతారు, లేకపోతే గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోతారు. అలా విష్ణు చిత్తుల వారు ఉన్న స్థలంలోనే పడిపోయారట, నిద్రలోకి జారుకున్నారు. జారుకోగానే ఆ రంగనాథ స్వామి వారు కలలో కనబడి విష్ణు చిత్తుల వారిని మామ అని పిలిచారట అండి. మామ అని పిలిచేసరికి ఈయనకి ఎక్కడ లేని, ఇప్పుడు చూడండి ఉన్నటువంటి ఒకసారి వరుస కలిగి ఎవరైనా పిలిచారనుకోండి మనలో ఒక భయము, ఆందోళన, ఆనందం అన్ని కలిసి ఒక్కసారి వస్తాయి బయట. అలా వచ్చేసరికి మీరు అయ్యా మీరు నన్ను మామ అని పిలుస్తున్నారేంటండి? అయ్యో విష్ణు చిత్తులు, నువ్వు ఎవరనుకుంటున్నావయ్యా, సాక్షాత్తు గరుత్మంతుని యొక్క అంశతో పుట్టిన వాడవు నువ్వు. గరుత్మంతుడు ఒకసారి వచ్చి నీవే నా దగ్గరికి వచ్చి నేను నీకు మామని కావాలని అనుకుంటున్నానని చెప్పావయ్యా, నీ కోరిక త్వరలోనే తీరుస్తాని వరాన్ని ఇచ్చాను, ఆ అంశతో ఇప్పుడు విష్ణు చిత్తుల గారిగా నువ్వు ఇక్కడ పుట్టావయ్యా. ఆ వచ్చిన వారు ఎవరనుకుంటున్నావు, సాక్షాత్ భూమి అంశతో పుట్టినటువంటి మాత ఆమె నీ దగ్గర పెంచుకుని అందుకే నీ దగ్గర వివాహం చేసుకొని ఆమెను నా దాన్ని చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ ఆహా తల్లి ఎంత నన్ను పుణ్యాత్ముడిని చేశావమ్మా అని చెప్పి ఒక్కసారి మెలకువ వచ్చిందట.
ఎవరైనా ఉండి ఉండి ఒక పెద్ద మనిషి వచ్చాడు అనుకోండి, వచ్చి మన వరుస కలిపి భుజం మీద చేసి ఏం బాగున్నావా అంటే చాలు, మనకి ఎక్కలేని ఆనందం కలుగుతుంది. అలాంటి విష్ణు చిత్తుల వారిని సాక్షాత్ పరమాత్ముడే పిలిచి మామ అని పిలిచేసరికి ఆయనకి పట్టలేని ఆనందం కలిగిపోయిందట. లేచి కళ్ళన్ని తుడుచుకొని ఆ గోదా అమ్మవారిని లేపాడు. లేపి, అమ్మా నన్ను క్షమించు తల్లి, పొరపాటు చేశాను, నేను తిట్టాను తల్లి, ఆండాలన్నాడట. అప్పుడు అప్పటిదాకా ఆండాలే లేదండి అమ్మాయి, అప్పుడే ఆండాలన్నాడట. ఆండాలంటే ఏంటో తెలుసా అండి? నన్ను కాపాడడానికి వచ్చినటువంటి దానా అని పిలిచాడట. ఆండాలంటే రక్షించున్నది అని అర్థం. అలా నన్ను రక్షించడానికి వచ్చావా తల్లి అని చెప్పి ఆమె సొంతమైనటువంటి విధానంగా ఆమె చెప్ ఆయన చెప్పినటువంటి కథలను విని ఇంత మహద్భాగ్యాన్ని నాకు కలగజేశావా తల్లి అని చెప్పి ఆ అమ్మాయిని ఇంకా అల్లారుముద్దుగా పెంచి కృష్ణతత్వానికి సంబంధించినటువంటి కథలన్నీ చెప్పాడట. ఆ చెప్పడం ద్వారా ఆమె విన్నటువంటి గోపిక కథలన్నీ విని ముప్పై పాటలుగా రాసిందట భగవంతుని మీద. ఆ భగవంతుని మీద రాసినటువంటి ముప్పై పాటలే ముప్పై పాసురాలుగా మనకి ధనుర్మాసంలో శ్రీవ్రతాన్ని చేసేటువంటి మహద్భాగ్యాన్ని కలగజేసిందట ఆ తల్లి. మరి ఇది ఎప్పుడు జరిగింది అంటే కలియుగ ఆరంభంలో తొంభై ఆరవ సంవత్సరంలో జరిగింది అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కథ. ఈ అమ్మవారి ఆవిర్భావం నుంచి యుక్త వయసు వచ్చినాక విష్ణు చిత్తుల వారు అడిగారట, అమ్మా మరి నువ్వు ఎవరిని వివాహం చేసుకుంటావు అంటే అన్ని దివ్య దేశాలు తిరిగి తిరిగి తీసుకొచ్చాడట ఆ స్వామి విష్ణు చిత్తుల. రాగానే అమ్మవారు గోడ గోదా అమ్మవారు చెప్పిందట, నేను రంగనాథ స్వామిని అయితే పెళ్లి చేసుకుంటాను అని. మరి ఆయన్ని ఎందుకు చేసుకుంటాను? ఏ స్వామిని చూసినా నిల్చొని ఉన్నాడండి, ఒక్క రంగనాథుడు మాత్రమే పడుకొని హాయిగా ఉన్నాడు, ఆయన పాదసేవ చేసుకుంటూ ఉంటానండి అని చెప్పిందట. మరి రంగనాథునే చేసుకోవాలంటే ఎట్లా అనగానే అమ్మవారు అప్పుడు ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభం చేసిందట. ఆ గోపికలు ఏ విధంగా అయితే శ్రీకృష్ణ తత్వాన్ని అవలంబించి శ్రీకృష్ణుణ్ణే తన భర్తగా కావాలని ఎలాగైతే వారు ఆకాంక్షించారో ఆ ఆకాంక్ష కోరిక చేత ఆ అమ్మ కూడా ముప్పై పాటలు చేసి ముప్పై పాసురాలలో ముప్పై కథలుగా మనకు అల్లించి మనకు అర్థమయ్యే వీధిలో విధిగా ఆమె ఆచరించి మనందరి చేత ఆచరింపబడి సాక్షాత్తు రంగనాథ స్వామి వారిని అందరూ చూస్తుండగా ఉత్సవమూర్తిగా పల్లకీలో వెళ్ళి ఆ అమ్మ అక్కడ కూర్చొని ఆ స్వామి చేత ఆ ఉత్సవ పెరుమాళ్ల చేత వివాహాన్ని గావించి అందరూ చూస్తుండగానే శ్రీరంగనాథ స్వామిలోకి ఐక్యమైపోయిందట ఆ తల్లి మన గోదాదేవి. అటువంటి గోదాదేవి అవలంబించినటువంటి వ్రతాన్ని, శ్రీవ్రతాన్ని మనమంతా కూడా ఇంకా పరిభాషలో చెప్పాలంటే దీన్ని కాత్యాయని వ్రతం అని కూడా అంటారు. ఆ వ్రతాన్ని మనకు అవలంబించి మన చేత ఆచరించి ఇప్పటి వరకు కూడా భగవంతుడైన వాడు ఉన్నాడు, ఉండి విశ్వసిస్తే తప్పకుండా రక్షిస్తాడు. ఎవరైతే భగవంతుని శరణాగతి చేస్తారో శరణాగతి చేసిన వాడిని తప్పక రక్షిస్తాడనేది భావనను మనకు అందజేసింది. ఈ శరణాగతి అనేది మనకు మొట్టమొదలుగా త్రేతాయుగం రామాయణ కాలం నుంచే ఉందండి. చూడండి, సముద్రం దగ్గరికి వెళ్ళి రాముడు వారధి కట్టి వెళ్దామన్న సమయానికి లంకానాథుడైనటువంటి రావణాసురుని తమ్ముడు వచ్చాడు, విభీషణుడు. రాగానే రాక్షసుని తమ్ముడు రాక్షసుడే కదండి ఎంతైనా, కానీ రాగానే రామచంద్ర స్వామి వారిని శరణాగతి చేశాడట. చేసిన తర్వాత ఎవరైతే శరణాగతి చేస్తాడో శరణాగతి చేసిన వాడు నావాడు అని చెప్పి దగ్గరికి తీసుకున్నవాడు రాముడు ఒక్కడే అండి. శత్రువుని అయినా కానీ మిత్రువుగా, శత్రువుని తమ్ముడైనా కానీ మిత్రునిగా భావించి శరణాగతి చేసుకున్నవాడు రామచంద్రుడు ఒక్కడే. అటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో పెద్దల చేత, అర్చకుల స్వామివారి చేత ధనుర్మాసాన్ని అత్యంత వైభవంగా ఇరవై ఎనిమిదవ రోజు నాడు పూర్తి చేసుకున్నారు. ఈరోజు విశేషమైనటువంటి కార్యక్రమం ఉంది మనకు. ముక్కోటి ఏకాదశికి ముందు, ముక్కోటి ఏకాదశి తర్వాత ఎప్పుడైనా ఆ ఆచార్యులు అంటే మనకు పండిత ఆళ్వార్లు పన్నెండు మంది ఉన్నారు. అందులో అమ్మవారు ఆండాళ్ తల్లి కూడా ఉంది. అలాగే విష్ణు చిత్తుల వారిని పెరియ ఆళ్వారు అని అంటారు. పెద్ద ఆళ్వారుగా మనకు వారు భావన చేసినటువంటి విధానం. అటువంటి స్వామికి ఈరోజు ఆ అల్ల ఆళ్వార్లందరినీ కూడా నమ్మాళ్వార్ గారు చాలా ఉన్నతమైనటువంటి స్థితిని కలిగిన వారు. వారు ప్రతిదీ కూడా భగవంతుని యొక్క తత్వాన్ని, భగవంతుని యొక్క విధానాన్ని కూడా అందరికీ అందజేయడానికి కొరకై భగవంతునికే ప్రపత్తిని అందజేసి ఎన్నో పాశుర అనుసంధానాలను చేసి మనకు ఒక పరమపద సోపానానికి మోక్ష మార్గాన్ని ఎలా వెళ్ళాలి అని చూపించిన వాడు నమ్మాళ్వారు. ఆ ఆచార్యులు అలా భగవంతుని యొక్క కైంకర్యాన్ని చేస్తూ భగవంతుని మీద పాడినటువంటి పాటలన్నీ పాడి పాడి భగవంతునిలోకి పరమపదానికి వేయించేసి మోక్షకారకుడైపోయాడా ఆ స్వామి. అలా వెళ్ళినటువంటి ఆ స్వామి మరి చెప్పడం చెప్పాడు కానీ ఎవరు నోట్ చేసుకోలేదండి అప్పుడు. మరి ఎట్లా అని చెప్పి నాదముని గారిని వారు తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకొని ఆ భగవంతుణ్ణి అడిగాడటండి. ఎవరైనా భగవంతుడు కాబట్టి మనం ఏమడుగుతాం?
అమ్మ బంగారాలు కావాలి, బంగారం కావాలి, మా బిడ్డకు సీట్ రావాలి, మంచి కొడుకులు బిడ్డలు పుట్టాలన్నారు. కానీ నాదముని గారు అది అడగలేదు. నమ్మాళ్వారు సేవించినటువంటి సాయించినటువంటి పాశురాలన్నీ కూడా తన ద్వారా మాకు అందించేటువంటి మహద్భాగ్యాన్ని కలుగజేయని చెప్పి పెరుమాళ్ళకు నమస్కారం చేసుకున్నాడట నాదముని గారు. అయితే భగవంతుడు చెప్పాడు ఏమని, ఈయన పరమపదానికి వెళ్ళాడు కానీ ఈయన అర్చామూర్తిగా ఎవరు అర్చించినా సాక్షాత్ ఆయన యొక్క చరణ సన్నిధానానికే చెందుతుంది అని చెప్పాడటండి భగవంతుడు. చెప్పగానే ఆయన అర్చామూర్తిగా వచ్చాడు విగ్రహ స్వరూపంలో. మరి ఎక్కడి నుంచి వచ్చాడంటే తామ్రపర్ణి అనే ఒక నది ఉందండి, ఇప్పటికీ కూడా ఉంది. ఆల్వార్ దివ్య తిరు నగరి నుంచి చూసుకుంటే అక్కడ దగ్గరలో ఉంటుంది. తామ్రపర్ణి అని ఒక నది ఉంది, అందులో ఉంది ఆ తామ్రము అంటే రాగి అని అర్థం. అందులోని నీళ్ళన్నీ కూడా వడబోస్తే ఆ రాగి అంత దొరుకుతుంది. ఆ రాగిని కరగబెడితే నమ్మాళ్వారి యొక్క విగ్రహం ఆకృతి వస్తుంది అని చెప్పాడు పరమాత్ముడు. చెప్పిన విధంగానే నాదముని గారు ఆ పరమాత్ముని యొక్క అనుజ్ఞ చేత ఆ తామ్రపర్ణి నది దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మూర్తిని తయారు చేసి తీసుకొని వచ్చాడట. తీసుకువచ్చి పెరుమాళ్ళ సన్నిధానంలో పెట్టేసి ప్రార్థనలు చేసి, స్వామి మీరు సాయించినటువంటి ఆ పాసురాలన్నింటినీ కూడా మాకు అనుసంధానం చేసే విధంగా చెప్పండి అని అంటే, విగ్రహానికి ఒక నియమం ఉందండి, తెలుసా అండి? విగ్రహం మాట్లాడకూడదని ఒక నియమం ఉందండి, తెలుసా అండి మీకు? ఎప్పుడైనా రామచంద్ర దగ్గరికి వచ్చి స్వామి ఎట్లా ఉన్నావు బాగున్నావా అంటే, ఆ నేను బాగున్నా సుశీల గారు అన్నారనుకోండి, రేపు పొద్దున వస్తారా గుడికి? అంటే ఉండరు. పోని మనం పా కాయనో పండు కొబ్బరి చీకనో తీసుకొచ్చి పరమాత్మని సన్నిధానంలో పెట్టి స్వామి తిను అనగానే తిన్నాడు అనుకోండి, జై బోలో రామచంద్ర భగవానికి జయను. ఎంత ఫాస్ట్ గా వచ్చినామో అంతకంటే డబల్ ఫాస్ట్ గా బయటకు, అవునా? లోపలికి రావడానికి కూడా భయం అవుతుంది. మరి అర్చామూర్తిగా ఉన్నటువంటి విగ్రహాంతో మనము మాట్లాడచ్చు, కానీ ఆ అర్చామూర్తిలో ఉన్నటువంటి స్వామి మాట్లాడడానికి అధికారం లేదండి. అందుకని ఆ నమ్మాళ్వారు దివ్యవాణి చేత చెప్పారు, నాయనా ఇటువంటి మూర్తి ఇవ్వడం భగవంతుని కృపనే, నేను మరలా భూమి మీదకి రావడం భగవంతుని యొక్క అదృష్టం, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావన చేస్తున్నాను. ఈ యొక్క తత్వాన్ని బోధించడం నాకు కూడా భాగంగానే ఉంది. ఎందుకంటే పరమాత్మని యొక్క విశేష గుణాలను చెప్పాలంటే నాకు కూడా ఇష్టమేనా, కానీ అర్చామూర్తిగా ఉండడానికి నేను ఉన్నాను కాబట్టి చెప్పడానికి అర్హత లేదు. మరి ఎలా స్వామి అంటే ఆయనే ఉపాయ ఉపాయం చెప్పారండి. అందుకే పెరమాళ్ళకు ఆరగింపు చేసేటప్పుడు కానీ పెరమాళ్ళకు పవలింపు సేవ చేసేటప్పుడు కానీ ఏం చేస్తాం, ఒక పరదాన్ని అడ్డం వేసి చేస్తాం. ఎందుకంటే అలా పరమాత్మ ఆరగించేటువంటి మన దృష్టి దాని మీద పడకుండా ఉండేటందుకు. అలాగే ఆ నాదముని గారికి చెప్పాడట నమ్మాళ్వారు వారు, మీరు ఒక పరదాన్ని అడ్డం వేసుకొని దాని అవతల మీరు కూర్చొని మేము మీరు మీకున్నటువంటి సంశయాలన్నీ కూడా అడగండి, మేము తీరుస్తామని చెప్పారట నమ్మాళ్వారు. వారు. అలా చెప్పడం ద్వారా నాదముని గారు వారు సాధించినటువంటి పాశురాలన్నింటినీ కూడా నోటెడ్ చేసుకొని ఇప్పటి వరకు మనకు పెద్దలు ఇంతకుముందు చదివినటువంటి పాశురాలన్నీ కూడా నమ్మాళ్వారు వారు మనకు అందించినటువంటి విశేషమైనటువంటి పాశురాలు అన్నీ కూడా అవన్నీ కూడా ఇప్పటి వరకు అవగతమయ్యాయి. అందుకే ఆచార్యులు అనేవారు ఉంటే మోక్ష మార్గానికి, ధర్మ మార్గానికి, ఆచరించే మార్గానికి కావచ్చు, ఏదైనా కానీ ఒక సుమార్గాన్ని చూపించే విధంగా ఒక్కొక్క పదంలో, ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క విధానాన్ని ఎలా ఉంటుందో అన్ని విధానాలన్నీ కూడా అవలంబించి ఆచార్యులు అనుగ్రహించినటువంటి విశేషమైనటువంటి ఆచార్యులు మన నమ్మాళ్వారు వారు. వారు అందించినటువంటి విధంగా మనము ఆ స్వామి వారి యొక్క పరమపదోత్సవాన్ని చేస్తున్న ఎంతో వేడుకగా చేస్తాం. దివ్య దేశాలలో చూసినట్టయితే, మన జీయర్ స్వామి వారి యొక్క ఆశ్రమంలో చూసినట్టయితే విశేషమైనటువంటి కైంకర్యంగా భగవంతుని అనుగ్రహం చేత ఆచార్యుల యొక్క ఈ యొక్క పరమపద ఉత్సవాన్ని విశేషంగా చేస్తారు. అలాగే ఆ స్వామివారు వెళుతున్నటువంటి సమయంలో స్వామి నడిచే స్థలంలో దుమ్మో దూలో అంటుతుందనే ఒక భావన చేత కూడా తన పైనటువంటి వస్త్రాలన్నీ కూడా పరిచి పరమపదోత్సవాన్ని పంపించేటువంటి మహత్తరమైనటువంటి ఘట్టం ఈ ఘట్టం. మరి అటువంటి సుందరమైనటువంటి స్వరూపాన్ని ఆ భగవంతుడు మనకు అందజేశాడు. కానీ మన ఆలయంలో మాత్రం మనకు భూతద్దం పెడితేనే కనబడుతున్నాడు నమ్మాళ్వారు. ఎందుకంటే అది చిన్ననైనటువంటి స్వరూపంలో ఉన్నాడు మన స్వామి. అవునా? పరమపదోత్సవంలో కావచ్చు. ఎందుకంటే అర్చామూర్తిగా ఉన్నటువంటి స్వామి ఎంత విశేషంగా ఉంటే అంత వైభవంగా చేయడానికి ఆస్కారం ఉంది. అలాగే పెద్దలు అనుగ్రహించినటువంటి మూర్తులు మనకు పరిమాణంలో చాలా చిన్నగా ఉన్న వాటి సహృదయం అనేది బాగా పెద్దది. ఎంతో మంది కైంకర్యం చేసిన వారు ఉన్నారు దానికి. కానీ మన యొక్క వినపం ఆలయ పక్షాన, అర్చక పక్షాన, పెద్దల పక్షాన మన యొక్క వినపం ఏంటంటే మన వైష్ణవ సాంప్రదాయం కలిగినటువంటి ఆలయాలలో ఆళ్వార్ల యొక్క ఆరాధన, ఆళ్వార్లకు చేయవలసినటువంటి మర్యాద తప్పకుండా జరగాలని పెద్దజీయర్ గారి నుంచి మొదలు పెట్టారండి మన తెలంగాణ ప్రాంతంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ వైష్ణవ ఆలయాలలో ఆచార్యుల యొక్క పరంపరను కొనసాగించడానికి, ఆచార్యులు అనుసంధించినటువంటి పాఠశాలన్నింటి కూడా విశేషంగా చెప్పడానికి వారికి ఉత్సవాలను చేయడం అనేది పద్ధతిగా వచ్చింది. అటువంటి ఉత్సవాలు చేయాలంటే ఆ యొక్క ఉత్సవ మూర్తులు మనకు అవసరం. ఆ ఉత్సవ మూర్తులు అనేవి దేని చేస్తున్నా నేను ఎంత తెలియలేదండి. మొదటి మూడు వందలు అయిపోయిందా?
తర్వాత ఆరు వందలు అంటే తొమ్మిది వందల సంవత్సరాలు చూస్తున్నానికి ఏం తెలుస్తలేదయ్యా, ఇంకేమైనా సంవత్సరాలు ఇస్తే ఇంకేమైనా వెతకగలుగుతా అన్నాడ. అయ్యో పిచ్చివాడు, ఈ విషయం ముందే చెప్తే నీకు క్లారిటీ ఇచ్చేటోని కదా నాన్న అన్నాడు. నేను స్వామి ఇప్పటికేనే ఉంది చెప్పయ్యా అనగానే ఆ బ్రహ్మదేవుడు వాడిని పట్టుకుని ఒక కొండ దగ్గరికి తీసుకెళ్ళాడు, పెద్ద కొండ దగ్గర తీసుకెళ్ళి నాయన దానికి ఒక మూడు పిడికిట్ల మట్టి తీరా అన్నాడు. పిడికిట్ల అంటే మూడు పిడికిట్ల మట్టి తీసి ముందర పోసాడు. ఒకటి రెండు మూడు అనగానే స్వామి ఇది ఎందుకు చేయించావని చూడండి, భక్తులు ఎవరైనా ఆలయానికి వస్తే చేయాల్సిన పని కాక వేరే పని చెప్పానుకో, ఈ అర్చక స్వామి నాకే ఎందుకు పని చెప్పాడో ఫస్ట్ డౌట్ వస్తుంది, అవునా కాదు? అలా ఆ తపస్సు చేసిన వ్యక్తికి వచ్చిందట, స్వామి ఈ మూడు పిడికిట్ల మట్టి ఎందుకు తీయమన్నావు అన్నాడు. అంటే నాయన నువ్వు ఈ తొమ్మిది వందల సంవత్సరాలలో భగవంతుని గురించి తెలుసుకున్నది ఇంత, తెలుసుకోవాల్సింది ఇంత, మరి నీకు ఎన్ని సంవత్సరాల వయసు కావాలో చెప్పు అన్నాడు. అనగానే ఆయన కదా, స్వామి తెలుసుకుని పట్టు నీ గురించి తపస్సు చేసుకో, నాకు మోక్షాన్ని ప్రసాదించు. మోక్షం అనేది వట్టిగా రాదు నాయన, ఆచార్యుల సాంగత్యం చేస్తే, ఆచార్యుల యొక్క కృప ఉంటే, అనుగ్రహించిన మంత్రాన్ని తపస్సు చేస్తే మోక్షం కలుగుతుంది. అటువంటి దాన్ని పట్టుకొని, అటువంటి మంచి ఆచార్యులను పట్టుకొని వెళ్ళినామంటే తప్పకుండా భగవత్ సన్నిధానానికి చేరతావురా అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అటువంటి ఆచార్య పరంపరలో ఉన్నటువంటి నమ్మాళ్వార్ల యొక్క పరమపదోత్సవానికి ఏం చేసిన మీ అందరికీ కూడా తిరిగి భూమండలానికి వచ్చి మనందరికీ అనుగ్రహించి ఎలాగైతే భగవత్ వైభవాన్ని అందజేశాడో ఆ ఆళ్వార్ల యొక్క వైభవం మనందరికీ కూడా అందజేసి ఆ భగవంతుని యొక్క తత్వాన్ని అందజేసినటువంటి నమ్మాళ్వారికి సాష్టాంగ దండవత్ ప్రణామాలు సమర్పిస్తూ మనమందరం కూడా మనిషి పుట్టినవాడు ఎంతో కొంత చేయాలట. అది వ్యక్తిగా, కుటుంబానికి, వ్యక్తిత్వానికి, సమాజానికి, ఆలయాలకు. మన హైందవ ధర్మంలో ఎంతో మంది ఉత్సుక చేత, ఆనందం చేత ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో మనమే ఇంకా ఇంకా చేస్తుంటే రాబోయే తరాల వారందరికీ కూడా ఇంకా దీనిపైన జిజ్ఞాస కలిగి చేసేటువంటి సద్బుద్ధి కలుగుతుంది. తద్వారా మనం చేసేటువంటి పనికి సాఫల్యత ఏర్పడుతుంది. ఎప్పుడో ప్రతిష్ఠ చేసినటువంటి స్వామిని ఇప్పటికీ మనం కొలుస్తున్నాం. రాబోయే తరాలు కొలుస్తాయి, ఆ పైన తరాలు ఆ పైన తరాలు అన్నీ కొలుస్తాయి. కానీ స్వామి మాత్రం అంతే ఉంటాడు, పెరగడు, తరగడు, ఒరగడు. కాబట్టి అటువంటి స్వామి రాబోయే తరాలందరికీ కూడా పరంపరగా ఉండి ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమాలకు ఇంకా వైభవంగా చేసుకునేటువంటి తత్వాన్ని, జ్ఞానాన్ని మనకు కలిసి మీ అందరికీ చెప్పే విజ్ఞాపన ఏంటంటే, ఆ మూర్తులను చాలా చిన్న పరిమాణంలో ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్ద పరిమాణంలో భగవంతుని ఆచార్యుల త్రయాన్ని మనం తీసుకొని పెట్టుకుంటే మనకు రాబోయేటువంటి కాలంలో వైభవంగా స్వామివారి యొక్క కైంకర్యాన్ని చేద్దాం, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. అలాగే ఉత్సవాలలో బలిహరణం చేయడానికై చుట్టూ మనం ఇంద్రాది అష్టదిక్పాలక బలిపీఠాలను ఏర్పాటు చేసుకుంటే ఇంకా వైభవంగా చేసేటువంటి ఆ పీఠాల పైన దేవతలను ఆవాహన చేసి ఇవ్వడం అనేది మన పాంచరాత్ర దివ్యాగమ ప్రకారంగా ఉంది. ఆలయం కూడా ఆ ప్రకారంగా ప్రతిష్టాపన జరిగింది కాబట్టి మనమందరం కూడా కలిసి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరం కూడా ఆలయాలను రక్షిద్దాం, సహకరిద్దాం, కాపాడుదాం, మన ధర్మాన్ని అందరికీ కూడా ప్రచారం చేద్దామని భావన తెలియజేస్తూ బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ, బోల్ సీతామాయి కీ, బోల్ లక్ష్మణ మహారాజ్ కీ, బోల్ పవన సుత వీర హనుమాన్ కీ జై. శ్రీమన్నారాయణ.
என்னென்ன வந்து சேவகமேத்தி பறைப்படுவான் இனியாம் வந்தோம் இறங்கேரும்பாவாய்.
శ్రీ వెంకట నివాసాయ
ஸ்ரீ வெங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம்.
శ్రీ సరకస్తూరి వాసనావాసే శ్రీహస్తినాథ దేవరాయాయ మంగళం.
ஸ்ரீ அஸ்தகஸ்தூரி வாசனா வாஸ்தோரசே ஸ்ரீஹஸ்திநாதாய
కమలాంగకస్తూరి చక్రమాల్యవత్సరే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
புத்திராய மங்களம்.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే భద్ర ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోత్తిష్ఠమాలికా బంధగంధ మంత్రపుష్పే కృష్ణచిత్తనూజాయై గోదాయై నిత్యమంగళం.
గోదాయై గోదాయై నిత్యమంగళం.
వేద వేదాంతవేద్యాయ వేదశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోక వైశాఖి మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం.
మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రాజమంగళం.
మంగళా శాసన పరివదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాస్తు.
పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
గోవింద.
గోవిందా గోవింద.
ఓం ఆత్మజాయ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి తన్నో గోదా ప్రచోదయాత్.
తన్నో గోదా ప్రచోదయాత్.
దేవ్యాః దేవ్యానందానంద భోగోస్తు, దేవ్యాః అనందానంద భోగోస్తు.
వస్తు వస్తు.
సాహిత్యరుడాః.
சாரியர்கள் போதமனுஷ்டானங்கள் கூறுவாறு வார்த்தைகளை கொண்டு நீர் தேறி இருள் தருமாஞ்சாலத்தே இன்பமுத்துவாயும் திருத்தருமாதேசிகனை சேர்ந்து. ஆரியர்கள் போதமனுஷ்டானங்கள் கூறுவாறு வார்த்தைகளை கொண்டு நீர் தேறி இருள் தருமாஞ்சாலத்தே இன்பமுத்துவாயும் திருத்தருமாதேசிகனை சேர்ந்து.
மாலை தன்னை சிந்தை தன்னில் நாளும் சிந்திப்பார். எந்த எதிராசர் இன்னருளுக்கு என்றும் இலக்காகி செதிராக வாஜிந்திடுவருதாம்.
இந்த உபதேச
ரத்தின மாலை தன்னை சிந்தை தன்னில் நாளும் சிந்திப்பார். எந்த எதிராசர் இன்னருளுக்கும் என்றும் இலக்காகி செதிராக வாழிந்திடுவருதாம்.
அந்நீர்கள்
இங்கே மணவாள மாமுனிவன் செங்கமல
செங்கமல கோதுகளை
தானே தீண்டில் ஆமானவனும் நம்மை கரத்தாலே தீண்டில் கடன்.
இருப்பிடம் வைகுந்தம் இருப்பிடம் வைகுந்தம்.
வேங்கடம் மாலிருஞ்சோலை என்னும் ఇంకా
ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళం.
తులసి వల్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
కర్కటే పూర్వవల్లున్యాం వందే శ్రీరంగనాయకి. అండాల్ எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம்.
దివ్య తిరువడిகளే శరణం. ఎంబెరుమానార్ దివ్య తిరువడిகளే శరణం.
அகில பாகவதாச்சாரிய திவ்ய திருவடிகளே.
తిరువడియే.
ஸ்ரீ கிருஷ்ண முராரி ஜெய்,
రాధా కృష్ణ జై
ராதே கோவிந்த ஜெய், ராதே ராதே
రాధే గోవింద జై రాధే రాధే
ராதே கோவிந்த ஜெய், ராధే రాధే.
రాధే గోవింద జై రాధే రాధే.
చిన్ని కృష్ణ జై, చిలిపి కృష్ణ జై,
చిన్ని కృష్ణ జై చిలిపి కృష్ణ జై.
రాధే గోవింద జై, రాధే రాధే
రాధే గోవింద జై రాధే రాధే.
రాధే.